Welcome to tejatv news. Nakrekal Lions క్లబ్లు చేస్తున్న సేవలు అభినందనీయమని ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రశంసించారు. ఆదివారం నకిరేకల్ పట్టణంలోని మెయిన్ సెంటర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మీల్స్ ఆన్ వీల్స్ వాహనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్, శాలిగౌరారం, కట్టంగూర్ లయన్స్ క్లబ్లు సంయుక్తంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో కూడా లయన్స్ క్లబ్లు సేవలు అందించడం గొప్ప విషయం. నకిరేకల్ ప్రాంతంలో లయన్స్ సేవలు పేద ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయి. మరిన్ని సేవలు అందించేందుకు లయన్స్ భవన నిర్మాణం కోసం శివార్లో ప్రభుత్వ స్థలం కేటాయించేందుకు కృషి చేస్తానని అన్నారు. జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా లయన్స్ క్లబ్లు మానవ సేవలు అందిస్తున్నాయి. నకిరేకల్ క్లబ్లు చేపడుతున్న సేవలు ఆదర్శనీయంగా ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి నకిరేకల్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు రేపాల సతీష్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా past district governor doctor Y Mohan Reddy, region chairman Konda Santosh, zone chairman Budiga Srinivas, వృద్ధాశ్రమం ట్రస్ట్ చైర్మన్ ఎన్ రామ్మోహన్ రావు, డీసీలు ఎర్ర శంభులింగారెడ్డి, శేఖర్ శెట్టి, డెంకల సత్యనారాయణ, నకిరేకల్, శాలిగౌరారం, కట్టంగూరు క్లబ్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు పోతుల రాములు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు సుమారు 400 మందికి అన్నదానం నిర్వహించారు.
ప్రభుత్వ హాస్పిటళ్లలో మరి ఇతర చోట్ల పేదవాళ్లకు ఉదయం పూట టిఫిన్ అందించడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమంలో ఈ కార్యక్రమానికి పోతుల రామన్న కుటుంబ సభ్యులు సహకరిస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ గవర్నరు మదన్ మోహన్ గారు, అట్లాగే పెద్దలు, గౌరవనీయులు, కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో గవర్నర్ బాధ్యతలు చేపట్టి ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలు, ఈ ప్రాంత పేదల డాక్టరు డాక్టర్ మోహన్ రెడ్డి సార్ గారికి, అట్లాగే శంభులింగారెడ్డి సార్ గారికి, శ్రీనివాస్ గారికి, చాలామంది పెద్దలందరూ ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మా గురువులకు అందరికీ పేరు పేరున పాత్రికేయులకు నమస్కారం. నకిరేకల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 2014 నుంచి 18 వరకు ఎప్పుడు మోహన్ రెడ్డి సారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి శంభిలింగారెడ్డి సారు, అట్లాగే వెంకటేశ్వరరావు గారు అన్నగారు, మా గురువుగారు అందరు కలిసేసి ఏదో ఒక ప్రోగ్రాంకు నన్ను పిలుస్తుండే. ఒక దశలో నేను వీళ్ళకి ఏం పని లేదా, ఊరికే ఏదో ఒక ప్రోగ్రాం పెడతారు అనుకునేటువంటి. ఒకసారి అన్నట్టున్నా సార్, సార్ మీరు ఇంత బిజీలో ఉంటారు, మీకు ఎట్లా టైం దొరుకుద్ది అంటే, ఇక చేద్దాం, ఇంతకాలం మన వృత్తిలో బిజీగా ఉన్నాం, సర్వీస్ చేద్దాం, సేవ చేద్దాం అనేటువంటిది మోహన్ రెడ్డి సారు మాట్లాడుతుండే. మాట్లాడుతూ మాట్లాడుతూ నన్ను కూడా లయన్స్ క్లబ్ మెంబర్ని చేశారు. ఒకరోజు స్కూల్లో ఒక ప్రోగ్రాం పెట్టినాం మేము. అక్కడ స్టూడెంట్స్కి వాటర్ సమస్య ఉంది. ఎమ్మటే సారు ₹1,00,000 అనౌన్స్ చేసి అక్కడ స్కూల్లో, హై స్కూల్లో విద్యార్థులకు వాటర్ సమస్య పరిష్కరించింది. అంటే ఇట్లా ఎక్కడ పోయినా అక్కడ ఆనాడు గవర్నర్గా కాకముందు, గవర్నర్ అయిన తర్వాత కూడా నాకు తెలిసి లయన్స్ క్లబ్ కోసం లక్షలాది రూపాయలు దారపోసినటువంటి, కోట్లాది రూపాయలు దారపోసినటువంటి వ్యక్తి మోహన్ రెడ్డి సార్. నాకు అప్పుడు అనిపించింది, తెలంగాణ వచ్చిన కొత్తలో ఒక మంచి ఉత్తమ డాక్టర్ని సెలెక్ట్ చేయాలనేటువంటిది కలెక్టర్ గారు వాళ్ళంతా డిస్కషన్ చేస్తున్నప్పుడు నేను మోహన్ రెడ్డి సార్ గారి పేరు చెప్పినప్పుడు ఎట్లా చెప్తున్నావు నువ్వు, దానికి సంబంధించిన కొంత ఇన్పుట్ ఇయ్యి అని చెప్పేసి చెప్పినటువంటి క్రమంలో ఒక పేషెంట్ పోతే 2 లేదా 3 రోజులకు మించి సారు అంత మిక్లి 5 days అంత మిక్లి మెడిసిన్ రాయడు. ఆ తర్వాత ఏదైనా తేడా వస్తే ఒకటారా ట్యాబ్లెట్ మారుస్తాడు. ఇంజెక్షన్ అనేటువంటి చాలా అరుదు, ఎక్కువ గోళీలతోనే ట్యాబ్లెట్స్తోనే తగ్గిస్తాడు అని చెప్పేసి నేను కొన్ని ఉదాహరణలు చెప్తే వాళ్ళు వచ్చి పరిశీలించుకొని, ఎస్ నువ్వు చెప్పింది కరెక్టు, నిజంగా మంచి పేరు సూచించడం అని చెప్పేసి ఆ రోజు సారుకు ఉత్తమ డాక్టర్గా తెలంగాణ వచ్చిన వెను వెంటనే అవార్డు కూడా ఇచ్చారు. కాబట్టి ఇట్లాంటి గొప్ప వ్యక్తులు ఈ క్లబ్లో ఉండి సేవలు అందించడంతో పేదవాళ్లకు, అనార్థులు అభాగ్యులు అనుకునేటువంటి వాళ్లకు చేయూతనిస్తారు, చేయూత అందుతుంది. వైద్యం చేసుకోలేని కంటి రోజు పొద్దున్న లేస్తే కష్టం చేసుకున్నటువంటి వాళ్ళు తన కళ్ళు ఏం ప్రాబ్లం ఉందని చూయించుకోలేరు వాళ్ళకున్న పని ఒత్తిడితో. మనం క్యాంపులు పెట్టడం ద్వారా వాళ్ళ రోగం ఐడెంటిఫై అవుతుంది. అది రకరకాల క్యాంపులు, కంటి క్యాంపు కావచ్చు, క్యాన్సర్ క్యాంపు కావచ్చు, ఏ క్యాంప్ అయినా మనం వైద్య రంగంలో క్యాంప్స్ అందించడంతో వారు జాగ్రత్త పడటానికి, ఎక్కువ కాలం సస్టైన్ కావటానికి, వాళ్ళ రోగాన్ని గుర్తించడానికి ఒక బేస్ అవుతుంది. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నకిరేకల్కి వచ్చేసి మొన్నటిదాకా ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేసి, ఎక్కడైనా వాటర్ ట్యాంక్స్ కావాలంటే వాటర్ ట్యాంక్స్ ఇస్తారు. అట్లాగే వృద్ధాశ్రమం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే అన్ని రంగాల్లో మీరు సేవ చేస్తూ సర్వీస్ ఇస్తారు. నోట్ బుక్స్ కూడా కొన్ని స్కూళ్ళకు కడపడత లాంటి చోట్ల చాలా రోజులు నోట్ బుక్స్ కూడా అందించడం జరిగింది.
జ్యోతి ఒక చక్కటి డైనమిక్ శాసనసభ్యులు. వారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. ఎప్పుడు కూడా వారు ఈ యొక్క ప్రాంత డెవలప్మెంట్ గురించి బాగా ఆలోచించేటువంటి వ్యక్తి. ఈనాటి యొక్క ప్రారంభకులు వేముల వీరేశం గారు, అదేవిధంగా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, మంచి మిత్రుడు, సేవా తత్పరుడైనటువంటి డాక్టర్ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా జిఎంటీ లీడర్ మన ఇక సారీ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా జిఎంటీ లీడర్ గుడిపూరి వెంకటేశ్వరరావు గారు, రీజన్ చైర్పర్సన్ కొండా సంతోష్, అదేవిధంగా కార్యక్రమాన్ని మనం ఇక్కడ డెవలప్ చేస్తున్నాం. సో ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి 70 రోజుల పైన అయింది. ఇది ఏ విధంగానైనా కంటిన్యూగా 365 రోజులు నడవాలన్న ఉద్దేశంతో సతీష్ గారు, అందరం నకిరేకల్ సభ్యులు మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రామ్మోహన్ రావు గారు, యాదగిరి రెడ్డి గారు అందరం కూర్చొని సూర్యప్రకాష్ గారు కూడా అనుకుని ఇక్కడ ఎలాగైనా ఒక మీల్స్ ఆన్ వీల్స్ వెహికల్ ఉన్నట్లయితే తప్పక ముందుకెళ్తుందన్న ఉద్దేశంతో చెప్పారు. ఆ విధంగా ఆల్రెడీ ఇప్పటికి మనకు చాలా వెహికల్స్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ అవసరం ఉన్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వెహికల్ ఇక్కడికి వచ్చి దాదాపుగా 20 రోజుల పైన అయింది. దీన్ని జిల్లా గవర్నర్ గారు జనరల్ గా దీన్ని ఇనాగ్రేట్ చేస్తారు. కానీ నా కోరిక ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనము వేముల వీరేశం గారితో చేయాలని కూడా ఎన్ని రోజుల నుంచి కూడా ఆపడం జరిగింది. సో వారి చేతులుగా ఈ రోజు మనం చేసుకుంటున్నాం. సో ఒక మీల్స్ ఆన్ వీల్స్ వెహికల్ మన ఒక నల్గొండలోనే కాదు, నకరికల్లోనే కాదు, ఈ మధ్య కాలంలో 3 నెలల్లో 7 సెంటర్లలో ఓపెన్ చేస్తాం ఇలాంటి వెహికల్స్ ని. ఈ రోజుకి 5 వెహికల్స్ వస్తున్నాయి, ఇంకొక వారంలో 2 వెహికల్స్ వస్తున్నాయి. మిర్యాలగూడెంలో ఒక వెహికల్ ఉన్నది, సూర్యాపేట వెహికల్ ఉంది, వనస్థలిపురంలో ఒక వెహికల్ ఉంది, మణుగూరులో ఒక వెహికల్ ఉంది, అదేవిధంగా ఇంకొకటి సత్తుపల్లిలో ఉంది, నల్గొండలో ఉంది, ఇంకా ఒకటి భద్రాచలం, దేవరకొండ, ఖమ్మం కూడా వెహికల్స్ వస్తున్నాయి. సో ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఎంత చేసినా కానీ మనకు సంతృప్తి ఉండదు. ఏది ఇచ్చినా ఒక భోజనాన్ని మనం అన్నప్రసాదాన్ని ఇస్తే మంచిగా తిని చక్కగా అన్నం పెట్టినా అంటాడు, కానీ కోటి రూపాయలు ఇస్తే ఇంకా కొంచెం డబ్బులు ఇస్తే బాగుండనేటువంటి హృదయం ఉంటుంది. సో మేము లయన్స్ క్లబ్ లో చేసేటువంటి ఒక ప్రపంచవ్యాప్తంగా కొన్ని యొక్క ఛాలెంజెస్ ఉన్నాయి మనకు. అంటే 210 దేశాలలో వెతికితే ఒక 9 ఛాలెంజెస్, దాంట్లో అన్నప్రసాదం ఇవ్వడము, వాతావరణాన్ని రక్షించుకోవడము, అదేవిధంగా కంటి చూపును రక్షించుకోవడము, పిల్లల క్యాన్సర్ని రక్షించుకోవడము, ఎక్కడైతే వరదలు వస్తున్నా అక్కడ ఆదుకోవడము, అదేవిధంగా కంటి చూపునే కాకుండా డయాబెటిక్ పరీక్షలు, ఈ విధంగా ప్రపంచం మొత్తంలో స్టడీ చేస్తే ఒక 9 ఇంపార్టెంట్ ఛాలెంజెస్ మనం ఫేస్ చేస్తున్నాం. ఆ 9 కూడా మనం చక్కగా ముందుకెళ్తున్నాం. నిజంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నకిరేకల్ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.